కేసినేమ్ నాని ఒక బ్రోకర్ బస్సు టికెట్లు బ్లాక్లో అమ్ముకునే బ్రోకర్ పండగలకి పబ్బాలకి బ్లాక్లో టిక్కెట్లు అమ్ముకోవడం అలవాటు అయిపోయి నాయకుల మీద అతనున్న అవలక్షణాలన్నీ వాళ్ళ మీద దుద్దే ఏకైక వ్యక్తి ఎవడన్నానంటే కేసినే నాని కేసినే నాని ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు చిరంజీవి గారి మీద కూడా టికెట్లు అమ్ముకుంటున్నాడని ఇదే వాగుడు వాడే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను మెడపెట్టి గెంటిసేనని అందరి దగ్గర మాట్లాడుతూ ఇప్పుడు చంద్రబాబు గారు టికెట్లు అమ్ముతున్నాడని కొత్తగా ప్రచారం మొదలుపెట్టాడు నిజమే నిన్ను మెడబెట్టి మాట వాస్తవం పార్టీలో నువ్వు ఉండడానికి వీలు లేదని నిన్ను చంద్రబాబు గారు మెడబట్టి గెంటాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు టికెట్లు అమ్ముకోడు చంద్రబాబు నాయుడు గుణం కర్ణుడు గుణం పెట్టడమే కానీ తీసుకోవడం తెలియదు జగన్మోహన్ రెడ్డి యాచకుడు అంటే అడుపు తినేవాడు జగన్మోహన్ రెడ్డి తింటాడు కాబట్టి నెల్లూ నెల్లూరు అలాగే ప్రకాశం జిల్లా రేట్ల దగ్గర నూట నలభై కోట్లు నూట యాభై కోట్లు కావాలని అడిగి వాళ్ళు ఎవరంటే వాళ్ళకి టికెట్ లెక్కొట్టాడు నీకు ఒక్క రూపాయి తీసుకోకుండా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఒక్క రూపాయి నీ ఖర్చు లేకుండా పార్టీయే బరాయించి నీ దున్నపోత శరీరానికి రోడ్డు మీద వదిలి తెలుగుదేశం పార్టీ చూసి ఓటేస్తే చంద్రబాబు నాయుడిని టిక్కెట్లు అమ్ముకునేవాడు అంటావా నువ్వు నువ్వు సెక్స్ రాకెట్లు నడిపేవాడివి నీ వాటిల్లో కథ ఏం జరుగుతుందో చెప్పమంటావా అది త్వరలో మొత్తం తెలుస్తాం నువ్వు సెక్స్ రాకెట్లకి నువ్వు మూలకారుడివి తొంభై ఏళ్ళలో నాలుగు గెస్ట్ హౌస్లో విజయవాడ హైదరాబాదు బెంగళూరు ఢిల్లీలో పెట్టి సెక్స్ ర్యాకెట్లు నడిపారు ఇప్పుడు లైసెన్స్ తీసుకొని తీసుకున్నట్టు విజయవాడలో వాటర్ పెట్టుకొని అక్కడ నడుపుతున్నాం ఎక్కడి ను విమర్శిస్తారని చంద్రబాబు నాయుడు గారి మీద లేదా ఇతర పార్టీ నాయకుల మీద అభండాలు వేస్తాం మీరు నీ జగన్మోహన్ రెడ్డి యాచకులు చంద్రబాబు నాయుడు గారు కరుణుడు మీది అడుగు తినే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారికి పెట్టే మనస్తత్వం ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారి మీద నోరు జారావా నీ కేసి నేను భవనకు వచ్చి నిన్ను తన తనని తెలియజేస్తాను